Welcome to J V S Education channel. ముఖ్యమైన పత్రికలు వారి స్థాపకుల గురించి తెలియజేసుకుందామండి. ఇవి ఏపీడిఎస్కి సంబంధించి చాలా ముఖ్యమైనవి. ఆంధ్రకేసరి పత్రిక వచ్చేసి చిలుకూరి వీరభద్రారావు. తర్వాత ఆంధ్ర పత్రిక వచ్చేసి కాశీనాథుని నాగేశ్వరరావు. సత్యాగ్రహి వచ్చేసి ఆత్మకూరి గోవిందరాచారి. స్వరాజ్యం ఇంగ్లీష్ వచ్చేసి టంగుటూరి ప్రకాశం పంతులు గారండి. చింతామణి పత్రిక వచ్చేసి న్యాపతి సుబ్బారావు గారు. క్రిసెంట్ లక్ష వచ్చేసి నరుసు చెట్టి గారు. వివేకవర్ధన వచ్చేసి కందుకూరి వీరేశలింగం గారు, గుర్తుపెట్టుకో. సత్యదూత వచ్చేసి పద్దెనిమిది వందల ముప్పైలో బళ్ళారి క్రైస్తవ మిషన్. తర్వాత ఆంధ్ర ప్రకాశిక వచ్చేసి పార్థసారథి నాయుడు. తెలుగు గిడుగు వచ్చేసి వెంకటప్పయ్య గారు. కృష్ణపత్రిక కొండా వెంకటప్పయ్య గారు, గుర్తుపెట్టుకోవాలి. అయితే నుట్టూరి కృష్ణారావు వచ్చేసి కృష్ణపత్రికకు సంపాదకుడిగా మొదలుగా ఉండి తర్వాత అధ్యక్షుడిగా మారుతాడని గుర్తుపెట్టుకోవాలి. ప్రజావాణి వచ్చేసి గరిమెల్ల కృష్ణమూర్తి గారు. దేశ్ మాత్ వచ్చేసి చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు. జయభేరి వచ్చేసి బుల్దాస్ స్వామి గారు. జమీన్ జమీన్ రైతు పత్రిక వచ్చేసి వెన్నెల కంటి రాఘవయ్య గారు. ఇవి మనకు ఆంధ్రప్రదేశ్లో మామూలుగా తెలుగు సంబంధించిన ప్రధానమైన పత్రికలు, వాటి యొక్క స్థాపకులు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో మనకు గుర్తుపెట్టుకోవాల్సింది స్వరాజ్యం ఇంగ్లీష్ పత్రిక వచ్చేసి టంగుటూరి ప్రకాశం గారు, చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత వివేకవర్ధిని వచ్చేసి మనకు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. తర్వాత నాకు ప్రజావాణి వచ్చేసి గరిమల్ల కృష్ణమూర్తి గారు గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత మనకు చిలకమర్తి గారి దేశ్ మాత్. ఇవి ప్రధానమైన పత్రికలు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు JVS Education channel. ధన్యవాదాలండి.